హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ వీడియోలో అయితే డిజిటల్ శారీస్ అయితే చూపిస్తున్నాము. మొత్తము డోలాలో డిజిటల్ శారీస్ అండి. వీవింగ్ ఇదంతా మెరుస్తుంది చూడండి మొత్తము. ఇదంతా బ్యాక్ సైడ్ మొత్తం వీవింగే వస్తుందండి. పింక్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఫ్రెష్ శారీస్ వేసానండి. Only three hundred అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇది మొత్తం వీవింగ్ బ్యాక్ సైడ్ మొత్తము మెరిసేదంతా. త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇది చూడండి, ఇది ఎలా ఉందో ఫ్లవర్ డిజైన్ అయితే ఆల్ ఓవర్ ఎక్సలెంట్ గా ఉంది. శారీ వైట్ దాంట్లో మాత్రం ఫ్లవర్ డిజైన్ ఆల్ ఓవర్ భలే కనిపిస్తుంది. బ్లౌజ్ అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. బయట అయితే ఇవి ఆరు వందలు ఏడు వందలు అమ్మే శారీస్ అండి. ఓన్లీ మనం అయితే త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాము. ఇది హనీ బేస్డ్ కలర్ అండి. హనీ కలర్ వస్తుంది. ఇదంతా వీవింగే వస్తుంది అనమాట. కొత్తగా వచ్చిందండి. ఇంకా ఎక్కడా కూడా ఈ శారీస్ అయితే ఇంకా బయటికి రిలీజ్ అవ్వలేదు. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇది యాపిల్ గ్రీన్ షేడ్ అండి. బోర్డరు మొత్తం వీవింగే వస్తుంది. బ్యాక్ సైడ్ మొత్తం ఫ్లవర్ డిజైన్ ఆల్ ఓవర్ మొత్తము బాగా బాగుంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అండి. ఏదైనా కానీ మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ వేసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇది కనకాంబరం కలరు లో రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. Only three hundred shipping extra అయితే పడుతుంది. ఇది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ రన్నింగ్ అయితే ఇలా వస్తుందండి. ఇది ఫ్లవర్ డిజైన్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అన్నిటికీ బ్లౌజులు అయితే వచ్చినాయి. మిస్ప్రింట్ డ్యామేజెస్ ఏం లేవండి, అన్నీ బాగున్నాయి. ఈసారి పింక్ షేడ్లో ఫ్లవర్ డిజైన్, రోజ్ పింక్ అయితే అంతా బ్యాక్ సైడ్ మొత్తం వీవింగే వస్తుందండి. ఏం గుచ్చుకోదనమాట, స్మూత్గానే ఉంది క్లాత్ అయితే. వీవింగ్ వచ్చింది గుచ్చుకునిద్ది అలా ఏం లేదనమాట. ఏ శారీ అయినా త్రీ హండ్రెడే పడుతుంది. ఇది డోలా అండి. డోలాలో డిజైన్ అనమాట. ఇది మొత్తము బ్లౌజ్ కూడా వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బోర్డర్ బోర్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది డబల్ షేడెడ్ శారీస్ అనమాట. కింద ఒక షేడ్ పైన ఒక షేడ్ అయితే వస్తుంది. డోలా మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం వీవింగే, రాయల్ ప్రింట్ ఏమి కాదండి. బ్యాక్ సైడ్ మొత్తం వీవింగే వస్తుంది. ఏ శారీ అయినా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇది యాష్ కలరు. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. అన్నిటికీ బ్లౌజులు అయితే వచ్చినాయి. మిస్ప్రింట్ డ్యామేజెస్ ఏమి లేవండి. అన్ని ఫ్రెష్ శారీసే. ఇది కూడా అనమాట. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ కాబట్టి మనకి ఇలా కలర్ షేడ్ అయితే వచ్చింది. ఫ్లవర్ డిజైన్ మొత్తం ఇది కూడా కనకాంబరం పింక్ షేడ్ బ్లౌజ్ అయితే అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఏ శారీ తీసుకోవాలో మీకే అర్థం కాదనమాట. అంత ఎక్సలెంట్గా అంత కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. డిజిటల్ ప్రింట్స్ వేసారనమాట అన్ని డోలాలు. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ అయితే. ఏ శారీ తీసుకోవాలో ఈ వీడియో చూస్తే మీకే అర్థం కాదనమాట. ఏది తీసుకోవాలా అనేది కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారనమాట మీరే. అన్ని ఫ్లవర్ డిజైన్స్ అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్లు వచ్చినాయండి.
బయట అయితే ఆరు వందలు ఏడు వందలు లేనిదే ఈ శారీ అయితే రావట్లేదండి. మనం ఓన్లీ త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాము డిజిటల్ ప్రింట్లో. ఈ శారీ పేస్టల్ కలర్ అనమాట. ఈ కలర్ వచ్చేటప్పటికి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. అన్నిటికీ బ్లౌజులు అయితే ఉన్నాయండి. అసలు మీకు భలే ఏ శారీ ఎవరికైనా కానీ ఎక్స్ ఈ శారీస్ ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఏ కలర్ వాళ్ళకైనా సూట్ అవుతాయి. కాకపోతే అన్నీ ఏంటంటే పేస్టల్ కలర్లో, లైట్ షేడ్లో, డార్క్ షేడ్లో ఇచ్చాడు బ్లౌజు. కింద ఏ బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ కలర్ అయితే ఇచ్చాడండి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో. ఇదైతే లెనిన్ శారీ అన్నమాట. ఎవరికైనా సూట్ అవుతుంది లెనిన్. ఇప్పుడు అందరు బాగా వాడుతున్నారు. రేపు సమ్మర్ వస్తే ఇంకా బాగా వాడతారు లెనిన్ అయితే. ఇదైతే డిజిటల్ ప్రింట్ అనమాట. వీవింగ్ వస్తుంది బ్యాక్ సైడ్ మొత్తము. బ్లౌజ్ ఇలాగా. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.